డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర నుండి మొదలైన వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి, చిర్ల సోమసుందర్ రెడ్డి, కళా వెంకటరావు విగ్రహాలకు పూలమాలలు వేసి అక్కడి నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో పాటు బైక్ మీద ర్యాలీగా బయలుదేరి కొత్తపేట సెంటర్ వద్దకు చేరుకుని అక్కడ నుండి నాయకులు కార్యకర్తలతో పాటు నడుచుకుంటూ కొత్తపేట ఎలక్ట్రికల్ ఏడీఈ ఆఫీస్ వద్దకు చేరుకుని ఏడీకి కరెంట్ బిల్లులు తగిలించి తగ్గించడం కోసం రిప్రజెంటేషన్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు పెంచడమని పెంచమని చెప్పి ఇప్పుడు యూజర్ ఛార్జెస్ అని బిల్లులను పెంచడం ఏమిటి అని ప్రశ్నించారు. దొంగ హామీలు చంద్రబాబు మాకొద్దు బాబు ప్లకార్డ్ పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ.
విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఆంధ్ర రాష్ట్రంలో బాబు ఒక్క నిమిషం అందరూ సైలెంట్గా ఉండమ్మా. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు ఆరు నెలలకి దాటి ఏడు నెలలకు రావడం జరిగింది. మరి ఏదైతే ఎన్నికల ముందు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వంలో నాయకత్వం వహిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కరెంటు ఛార్జీలు పెంచమని, అలాగే వీలైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, అలాగే మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని మరి ఈ రాష్ట్రంలో అబద్ధపు హామీలు అనేకం ఇచ్చారు. కానీ ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపం ఈ రాష్ట్ర ప్రజానీకం కరెంటు బిల్లుల సాక్షిగా చూడడం జరిగింది. మరి ఏదైతే ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు బిల్లులు మరి విపరీతంగా పెంచి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల్ని భారాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంపై నారా చంద్రబాబు నాయుడు గారు వేశారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఆయన చాలా విషయాలు చెప్పాడు. మరి ఏదైతే నేను కరెంటు ఛార్జీలు పెంచడమే కాకుండా అవసరమైతే పవన విద్యుత్ కూడా ఇస్తాను, మీకు ధరలు తగ్గిస్తాననేటువంటి మాట చెప్పడం జరిగింది. కానీ దానికి వ్యతిరేకంగా ఈరోజు కుక్కతోక వంకర అన్న చందంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మోసగాడనేటువంటి దాన్ని మరొకసారి కూటమి ప్రభుత్వం సాక్షిగా నిరూపించుకుంటూ మరి ఏదైతే ఆరు వేల డెబ్బై రెండు వేల కోట్లు ఆల్రెడీ కరెంటు బిల్లుల రూపేణా మరి ప్రజలందరికీ ఈ నెలకే వచ్చాయి. మళ్ళీ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏదైతే కొత్త సంవత్సరం కొత్త సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే కానుక ఏంటంటే ప్రజలకి మళ్ళీ ఇంకో తొమ్మిది వేల మరి నాలుగు వందల తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మళ్ళీ రేపు జనవరి నుంచి పెంచి మరి కొత్త ప్రభుత్వం కొత్త కొత్త సంవత్సరం రోజున మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన అదనపు భారం మోయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సంపద సృష్టిస్తానని చెప్పారు. సంపద సృష్టించడం అంటే మరి ఈ రోజున ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం, సంపద సృష్టించడం అంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం, సంపద సృష్టించడం అంటే యూజర్ ఛార్జీలు ప్రజలపై విపరీతమైన భారాన్ని వేయడం అని ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే నా నాయకుడిగా ఆయన ఉంటే ఆరు మాసాల్లో చంద్రబాబు నాయుడు గారంత మోసగాడు ఈ యొక్క దేశంలో ఎవరూ లేరని నిరూపించుకున్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రైతులు ఆ రోజు ఉచిత విద్యుత్ పేరునున్నటువంటి మరి ఏదైతే బకాయిలు ఉన్నాయో మరి ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఆ రోజు రైతుల్ని గుర్రాలతో తొక్కించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. కానీ వైఎస్ రాజశేఖర గారు వచ్చిన వెంటనే మళ్ళీ ఆ ఉన్న రైతు బకాయిలు కూడా మరి రాజశేఖర గారి టైంలోనే మరి అవన్నీ కూడా మాఫీ మళ్ళీ ప్రభుత్వం కట్టడం జరిగింది. మళ్ళీ అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకి ఎస్సీ ఎస్టీలకి వంద యూనిట్లకే పవర్ ఇచ్చే కార్యక్రమం గతంలో తెలుగుదేశం చేస్తే దాన్ని రెండు వందల యూనిట్లకి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరి పెంచి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఎస్సీ ఎస్టీలకి ఇచ్చారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. రూపాయలు మరి ఆ రోజు జగన్మోహన్ గారు ప్రభుత్వం కట్టడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎవరైతే మరి కొంతమంది బిల్లులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి ఒక ఎస్సీ మరి వినియోగదారుడికి కరెంటు బిల్లు ఐదు వందలు వచ్చేటువంటిది రెండు వేల రూపాయలు వస్తే మనస్తాపానికి గురై అతనికి కరెంటు కట్ చేస్తే బాధపడి ఈ రోజున మరి అతను ఆత్మహత్యాయత్నం చేశాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అనేక మంది వారు పరువులు పోయే విధంగా కరెంటు బిల్లులు కట్టి కట్టినటువంటి వారికి మరి వారి యొక్క కరెంటు ఛార్జీలు పెంచి వారిని ఈ రోజున అగాయిత్య వారిని ఈ రోజున ఇబ్బంది పెట్టే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకుడు నేడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈ రోజున మరి ఒక పోరుబాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మొదలు పెట్టాం. ప్రజలకి పెంచిన కరెంటు బిల్లులో వెంటనే తగ్గించాలని, ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలని, సూపర్ సిక్స్ అని ఘోరంగా మోసం చేసిన ప్రజలకి మళ్లీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ కొత్తపేట నియోజకవర్గం నుంచి మరి యావత్ శ్రేణులంతా కూడా ఉత్సాహంగా కదిలి వచ్చినందుకు వారందరినీ పేరు పేరున అభినందిస్తూ ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరి ఈ రోజు పంచుకు తినడానికే కూటమి అన్న చందంగా వారు అన్ని విధాలుగా కూడా మరి పంచుకు తింటున్నారు తప్ప ఎక్కడా ప్రజలకు మంచి చేసే కార్యక్రమం చేయట్లేదు. అందుచేతే ఒకే ఒక నాయకుడిగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేద వర్గాల పట్ల బాధ్యత తీసుకుని ఈ పోరుబాట వైఎస్ఆర్ పోరుబాట కరెంటు ఛార్జీలు తగ్గించే వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క మెడలు వంచి ఈ కరెంటు బిల్లులు తగ్గించే విధంగా అందరూ కష్టపడి ఈ యొక్క ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్.